భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం రన్వే ప్రయోగాత్మక విమాన ల్యాండింగ్ జరిగింది. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడుతో కలిసి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని పర్యవేక్షించారు. భోగాపురం అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయానికి ప్రత్యేక విమానం ఢిల్లీ నుంచి భోగాపురం చేరుకుంది. ఈ విమానాశ్రయం అందుబాటులోకి వస్తే విశాఖతో పాటు విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల రూపురేఖలు మారిపోతాయని నేతలు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారితో పాటు నేను కూడా ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి విమానాల్లో ప్రయాణం చేయబోతున్నాం. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజనరీకి నిదర్శనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగితే వృద్ధి ఏ రకంగా అభివృద్ధి జరుగుతుందో మనం చూస్తున్నాం. రేపు జూన్ తర్వాత ప్రపంచ పట్టణంలో కూడా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. గోవా గవర్నర్, అప్పుడు విమానయాన శాఖ మంత్రిగా ఉన్న పూసపాటి అశోక్ గజపతిరాజు గారు చేతుల మీదుగా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపడితే, రామ్మోహన్ నాయుడు గారు విమాన శాఖ మంత్రిగా ఉండి ఈ ఈ ఎయిర్పోర్ట్ జరగడం అనేది, నిర్మాణం జరగడం అనేది చాలా ఆనందం కలుగుతుంది. అదే సమయంలో మరొక్క వ్యాపారవేత్త, ఉత్తరాంధ్ర చెందిన రాజాం చెందిన ఈ ఏదైతే జిఎంఆర్ సంస్థ అధినేత జిఎంఆర్ అయిన స్వాగతం పలుకుతున్నారు. అయితే ఫస్ట్ గా ఇది ఉత్తరాంధ్రకి ఏదో ఒక ఎయిర్పోర్ట్ అని కాకుండా ఇది కేవలం ఒక ఎమోషనల్, ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా ఎమోషనల్ తో ఉన్నారు. అలాగే ఉత్తరాంధ్ర అభివృద్ధికి నాంది అవబోతుంది. ఈరోజు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో కూడా అద్భుతమైన అవకాశం వస్తుందని మీ ద్వారా మీకు తెలియజేస్తాను. ఒక చరిత్రాత్మకమైన ఘట్టాన్ని.
ఇవి bulletin updates. Keep watching A one T V Telugu news.